హాయ్ అండి అందరికీ. ఈరోజు నమస్తే నమస్తే.
నమస్తే.
నేను కూడా నీతో ఫాలో అయిపోతున్నాను. ఎప్పుడూ హాయ్ చెప్తానని నమస్తే చెప్పట్లేదు. ఈ రోజు అయితే నా ఫ్రెండ్ దయ వల్ల మీకు అందరికి చెప్పేస్తాను. నా ఫ్రెండ్ అయితే నేను ఊరు వెళ్ళిపోతున్నాను కదా, 1 month 1.5 month ఉండనేమో అనేసి, స్వీట్ నీకు ఇష్టం కదా లత, నీకు మైసూర్ పాకం చేసి పెడతాను రా అంది. వచ్చేసాను. ఉదయం అయితే వీళ్ళ ఆయనకి ఫుల్ బిజీ, ఈవిడ కూడా ఫుల్ బిజీ షాప్ వల్ల. నాకైతే ఉదయం ఖాళీ ఉంటుంది. మా ఆయన ఉదయం ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి ఉదయం మేము ఏదైనా చేయాలంటే చిన్న చిన్న నేను చేస్తుంటాను షార్ట్స్. ఇవి వీడియోస్ చేయాలంటే కావడం లేదు. మధ్యాహ్నము మా ఫ్రెండ్కి వీలు అవుతుంది, ఉదయం నాకు వీలు అవుతుంది. మేమైతే మా హస్బెండ్కి మా పిల్లలకి అందరికీ అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏది లోటు లేకుండా వాళ్ళ ఆఫీస్ పంపించేసి పిల్లలకి స్కూల్ పంపించేసి టైం దొరికితే కొంచెం కొంచెం తీస్తామండి, లేకపోతే తీయము. వీళ్ళైనా తిక్కోలే, మా ఆయన తిక్కోలే. అందుకే భయం అండి. ఏంటో తప్పైతే మేము ఏం చేయట్లేదు కదా. అందరూ కూడా చేస్తుందే, మేము కూడా చేస్తున్నాం యూట్యూబ్లో అలాగా కదా కమలా.
ఆ, ఆ.
మేము ఇన్స్టా, ఈ మా ఫ్రెండ్ ఇన్స్టాలో ఉంది, నేను యూట్యూబ్లో ఉన్నాను. కాకపోతే మా ఫ్రెండ్ కూడా ఉదయం అంతా పనులన్నీ బిజీ అయిపోతుంది కాబట్టి మధ్యాహ్నం చేస్తుంది. నేనైతే ఉదయం ఖాళీగా ఉంటాను, ఉదయం చేయాలనుకుంటాను, నాతో ఎవరు ఉండరు అనేసి నేనైతే చిన్న చిన్న షార్ట్స్ పెట్టుకుంటానండి. నీవు ఎలాగ స్టార్ట్ చేసావు కమలా నువ్వు?
అలాగే సరదాగా డాన్స్ చేస్తుంటే ముందు నా ఫ్రెండ్ చెప్పింది. తను ఏంటంటే, నువ్వు ఒక డాన్స్ బాగా చేస్తున్నావు కదా, ఎందుకు కొంచెం ఇందులో పెడదాము అనేసి తను నాకు ఎంకరేజ్మెంట్ చేసింది. ఆ ఎంకరేజ్మెంట్ వల్ల నేను స్టార్ట్ చేశాను.
నేనైతే నా కొడుకు వల్ల వచ్చేసాను. నాకు అప్పుడు కూడా నా భయము కమలా, ఎందుకంటే మా ఆయనకు కూడా నచ్చదు కదా. అప్పుడు మీ ఆయన మీ ఆయనలాగా మా ఆయనకి కూడా, నాన్నకి కోపమే, మా ఆయనకి కోపమే. ఎలాగా నా తమ్ముడికి ఇంకా ఫుల్లా కేకులు వేసేవాడు, కోపం అయ్యేవాడు, ఎందుకు చేస్తున్నావు అది ఆపే డిలీట్ చేసి అని చెప్పేవాడు.
ఆ,
అయితే అనుకున్న మన ఇంట్లో అందరు కొందరు నాలుగు గంటల మధ్య ఏవో తప్పులు చేస్తారు, వాళ్ళు అంత బాగా ఇది అవుతున్నారు. మనం పబ్లిక్ ఎలా చేస్తున్నాం అలాగే మనం చిన్న చిన్న వీడియోస్ షార్ట్స్ చేస్తున్నాం కదా, దీంట్లో తప్పే ఉంది అని మా ఆయనకి చెప్పాను. బాబా నీకు నేను ఏదైనా లోడ్ చేస్తే తప్పు, బాబుకి ఏదైనా లోడ్ చేస్తే తప్పు, బాబుకి నీకు అన్నీ పెట్టేసి పంపించేస్తున్నాను కదా లంచ్ అని రెడీ చేసి. సరేలే కొంచెం ఖాళీ టైంలో నేను ఎలాగా చేసుకున్న మైండ్ కొంచెం రిలీఫ్ ఉంది, హాయిగా ఉంది బాబా, అన్ని మర్చిపోయి హ్యాపీగా ఉన్నాను.
అంటే ఒక్కొక్కరికి చాలా మంది కోరిక ఉంటది కదా చేయాలని.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంది,
అంటే ఫస్ట్ అంటే ఏంటి లేవు మనకి అంత, ఏటి కూడా నాలెడ్జ్ లేదు.
నాలెడ్జ్ లేదు,
ఇప్పుడు కొంచెం అన్ని చూస్తుంటే మనకు అనిపిస్తుంది, అరే మనము కూడా చేయవచ్చు, చేయగలం.
చేయొచ్చు కదా,
మాకు కూడా ఉంటే చెయ్యాలి, వాళ్ళు చేస్తుంటే మనకి చేయాలి అనిపిస్తుంటది.
చెయ్యాలి అని కోరిక చిన్న చిన్న ఉంటుంది.
కాకపోతే చేయడానికి మాకు ఏ అవకాశం అప్పుడు లేదు.
ఎందుకో ఇంకా ఫుల్ ఎనర్జీ బయటకు తేవాలనుకుంటాము తేము, ఎందుకంటే అటు ఫ్యామిలీకి కూడా చూడాలి కదా.
ఆ,
మా ఫ్యామిలీ అంటే అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి మళ్ళీ ఏంటో ఇది ఎప్పుడు ఏడ్ చేసింది, ఇప్పుడు ఏంటి ఇవన్నీ చేస్తుంది అనుకుంటున్నా. కొంచెం భయంగా కొంచెం కొంచెం చేస్తున్నాము.
మ్యారేజ్ ముందు వాటి లేవు, ఉంటే మేము చేయడానికి మాకు కొంచెం హెల్ప్ అయ్యేది.
ఇలాంటివి లేదు, కొంచెము హెల్ప్ అయ్యేది. ఇప్పుడు కాదు కమల, ఫస్ట్ మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ అయిపోయినాయి కానీ అంత ఐడియా లేదు నాకు కూడా లేదు.
ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి మాకు అంత ఐడియా లేదు అప్పుడు.
ఇప్పుడు ఐడియా వచ్చేటప్పుడు చేస్తున్న భయం వేస్తుంటుంది, ఎవరేమి అనుకుంటారా ఏమని. ఒక ఫ్రెండ్ సొల్యూషన్ ఇచ్చింది. ఏంటి, ఒక్కొక్కరు అందరు తప్పు, ఎన్నో తప్పులు లోపల లోపల చేస్తే బయటికి ఫ్రీ తిరుగుతున్నారు. మీకేంటి లత, మీకు ఎంతో అంత టాలెంట్ ఉన్నది, చెయ్యండి అని చెప్పారు.
మరి
చెప్తే అబ్బా, సౌండ్ చేయకండి అబ్బా.
एक మినిట్.
అయితే అలాగనేసి అన్నారు. సరేలే అనేసి కొంచెం కొంచెం బాబు ఇది ఏంటి డ్రాయింగ్స్ వల్ల ముందుకు వచ్చాడు కదా, వాడు డైలీ చేయడు. సరే నేను అలా నేను ఫోన్ చూస్తూ చూస్తూ ఒకరోజేమో ఏంటి యూట్యూబ్ గైడ్ సజెషన్ ఇస్తుంటారు. అంటే డైలీ షార్ట్స్ పెట్టాలి, 2-3 పెట్టాలి, ఆ వీడియో ఫుల్ వీడియో అయితే డే బై డే ఒకటి పెట్టాలి, లేదంటే వీక్లీకి 2-3 ఫుల్ వీడియో పెట్టాలి అనేసి. మనకు అవ్వదు, ఉదయం ఉదయం ఫుడ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది, ఎవరు తీసుకుని మనకు ఉండరు. మరి ఏంటనేసి ఆ చిన్న చిన్న షార్ట్స్ తీసుకోవడం, ఎవరైనా కలిస్తే ఫుల్ వీడియో తీయడం ఇలాగేని, ఇంకేం లేదండి, అంతేనండి. అందుకని మేము అలా చేస్తాం తప్ప ఇంటికి ఫ్యామిలీకి వదిలేసి, పిల్లలకి వదిలేసి, భర్తకు వదిలేసి మేము ఏం చేయట్లేదు.
అలాంటివి ఏం చేయట్లేదు.
అందరిలాగే మేము కూడా అలా మైండ్ రిలీఫ్ కోసము
మాకొక అంటే ఇది ఒక మాకు కోరిక, చేయాలని ఒక ఆశ.
చేయాలి, ఆశ.
ఆశ అందుకుంది ఏదో మేము అని కాదు.
ఏదో డబ్బులు వచ్చేస్తుంది, మేమేం పెద్దలం అయిపోతామని కాదు. ఒకవేళ వస్తే కమల మన ఇంటి వస్తుంటారు, ఎవరైనా వస్తారు కదా కొంచెం హెల్ప్ చేయమని, మరి కాస్త ఆలోచించుకుని హెల్ప్ చేయొచ్చు, అంతే తప్ప
మేము ఆడపిల్లగా పుట్టి ఏది చేయలేము అనిపించుకోకుండా మేమేదో మాకు టాలెంట్ కొద్దిగానే ఉన్నది అనుకుని మనసులో ఉంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం అంతే.
అనుకో ఏదో ఒకటి. కాకపోతే మాకేదో డబ్బులు లేక, మా ఆయన లేదు డబ్బులు ఇవ్వక, మా అమ్మ నాన్న లేదు మాకు చూడక, మా ఈ డబ్బులు ఇవి వస్తే ఏదో మేము దాని మీద ఆధారపడిపోతామేమో, అది మాత్రం లేదండి. ఒకవేళ వస్తే తను నేను ఇద్దరం ఒకలాంటి వాళ్ళమని వస్తున్నాము, హెల్ప్ చేయడానికి ముందుంటాము దేనికైనా కూడా, అంతే, ఇంకేం లేదండి. మేము ఏదో పనికి అంటే ఇల్లు పనులను వదిలేసి ఏదో మేము బయట వేసేసినట్టుగా చేసేసినట్టు కాదు. నా తమ్ముడు కూడా తిట్టాడు. తర్వాత నా చెల్లి నాకు ధైర్యం చెప్పింది, అక్క ఏం పర్వాలేదు బాబు చెప్తాను అన్నది. నా తమ్ముడు చెప్పింది, బావ ఏమనడం లేదు నువ్వెందుకు ఏమంటున్నావు అంటే తమ్ముడు సైలెంట్ అయిపోయాడు. బావ కూడా, బావ నేనేం తప్పే చేయను కదా బావ, అందరూ నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, నేను కూడా చేస్తే ఏంటి అయిపోయింది బావ, నేను అలా రిలీఫ్ అవుతుంది, పొద్దుకల్లా పనిలో బిజీ అయిపోతాము కదా, ఏదో కొంచెం కొంచెం చేస్తే బాగుంటుంది అనేసి అయితే మాత్రము స్టార్ట్ చేశాను. నా కొడుకుతో పాటు నేను కూడా. నాకు కూడా ఫస్ట్ తెలియదు, 1.5 ఇయర్స్ అయితే అలా వదిలేసాను, తెలియదు. ఇప్పుడు మాత్రం తెలుసుకున్నాను కాబట్టి ప్రతిరోజు షార్ట్స్ పెడుతూనే ఉంటున్నాను. వీడియోస్ వీలైతే పెడతాను, లేకపోతే అంతేనండి, ఇంకేం లేదు. తనకి ఫుల్ బిజీ, ఇద్దరు మగపిల్లలు, నాకు ఇద్దరు మగపిల్లలు, ఫుల్ బిజీ అని ఏదో కొంచెం టైం దొరికితే ఇలా చేస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఏదో తప్పు ఉంటే
అదే సిచ్యువేషన్లో మేము ఎదుర్కొన్నాం కాబట్టి మేము ఏమంటున్నామంటే ఏది కూడా మేము ఎవరిని నెగ్లెక్ట్ చేసుకుంటూ మేమేం చేయట్లేదు.
మేము ఎవరికి చేయము.
మీ ఖాళీ ఏదో మాకు అదో సరదాగా మేము చేస్తున్నాము. మాలోని ఏదైనా చిన్నది ఏదైనా టాలెంట్ ఉన్నదో ఏంటో అనుకొని చెక్ చేసుకోవడానికి కూడా మేము చేస్తున్నాము.
ఇంకా చెక్ చేసుకుని మంచిగా ఏదో కొంచెం కొంచెం పెడతాం, అలాగని ఫుల్గా తెగించేసి మరి చేయట్లేదు కదా మేము.
చేస్తున్నాము, పెట్టట్లేదు.
అందుకేనండి ఏదైనా మేము తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి, సరేనా? సారీ, ఏదైనా అని ఉంటే క్షమించండి, తప్పుగా అయితే మాట్లాడే అని ఉంటే, ఒకవేళ తప్పేదైనా మేము మాట్లాడుంటే క్షమించండి, సరేనా?
సారీ, ఏమైనా ఉంటే క్షమించండి, ఏమైనా తప్పుగా మాట్లాడితే
Bye bye.
bye Bye.
హాయ్ అండి, ఈరోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మైసూర్ పాక్ చేస్తాను, రా లత తిందువు కానీ నువ్వు ఎలా ఊరు వెళ్ళిపోతావు కదా అన్నది. సరే అనేసి వచ్చామండి. ఇగోండి స్వీట్ అయితే, మీరు దూరంగా ఉన్నారు కాబట్టి మీకు కూడా పెట్టుంటాము. నేను 1.5 మంత్ ఉంటాను ఉండను అనుకొని ఎక్కడ వెళ్ళిపోతున్నానేమో అనేసి నా ఫ్రెండ్ అయితే సరే నువ్వు వెళ్ళిన లోపల నేను స్వీట్ చేసి నీకు పెడితే నీకు ఇష్టం కదా అనేసి పెట్టింది. తిన్నాను, నేను వచ్చేసాను. ఉదయం అయితే నాకు టైం దొరుకుతుందండి ఏదైనా వీడియోస్ షార్ట్స్ చేయాలంటే. మా ఫ్రెండ్కి మాత్రం ఉదయం కావడం లేదు. మధ్యాహ్నం అయితే వీళ్ళు ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఆఫీస్
<laughs>